ఫిబ్రవరి 6, 2024 అనగా మంగళవారం సాయంత్రం నాయి బ్రాహ్మణ సంఘం నాయకులతో మాట్లాడి వారు పడుతున్న ఇబ్బందులను, సమస్యలను తెలుసుకొని మన ప్రభుత్వం రాగానే తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి, వారు పొందిన లబ్ధి గురించి హరికుమారరాజు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తణుకు నియోజకవర్గ కోఆర్డినేటర్ సత్యనారాయణ, ఉంగుటూరు నియోజకవర్గ యువజన అధ్యక్షులు ఎర్రంశెట్టి సాయి నాగబాబు మరియు గణపవరం మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ముందు ముందు వేరే విధంగా ఏర్పాట్లు చేసుకోవడానికి అయితే నాకైతే ఆలోచన ఉంది. మీ అందరినీ కూడా సైడ్ ఇంకో బిజినెస్లు కానీ లేకపోతే వేరే విధంగా ఏదైనా ఏర్పాటు చేసినట్లయితే బాగుంటుంది. అంతే తప్ప ఇంకా తరతరాలుగా వస్తున్న దీన్ని పాడు చేయమని కాదు, ఆదాయాలు తగ్గినాయి కాబట్టి మనం వేరే దాంట్లో కానీ అది ఏం జరగట్లే. లాస్ట్ టైం నేను 2019లో పోటీ చేసినప్పుడు ఇక జగన్మోహన్ రెడ్డి వేవ్ ఉంది కాబట్టి అందరూ ఏదో కలిసి వస్తుంది కదా, మనం ఇక్కడి నుంచి దాంట్లోకి వెళ్ళి ఏదో ఓట్లు వేసినట్లయితే మనకి ఏదో మంచి జరుగుతుంది కదా అని చెప్పి అనుకున్నారు. కానీ ఈ రాష్ట్రానికి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. 12 లక్ష, 1,15,000 రూపాయలు మనం అప్పు కట్టుకోవాల్సిన బాధ్యత అయితే మన మీద అందరి మీద ఉంది. ఇలాగే జరిగితే కనుక ఇప్పుడు మళ్ళీ రాబోయే గవర్నమెంట్ కూడా వాళ్ళు కూడా ఇవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలంటే వాళ్ళు కూడా ఏదో చేయక తప్పదు. కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీల వల్ల మనకి వచ్చే నష్టాలన్నీ కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణలో మీకు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఒక 3 నెలల్లోనే అంతా తిరగబడింది. ఎందుకంటే ప్రజలకి అనుకూలంగా ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ మనకి పరిపాలన చేస్తుంది తప్ప, ఒకవేళ మేము ప్రజలకు అనుకూలంగా చేయనట్లయితే.